అన్నాడు చదవండి ఇక్కడ.
దేవాలయమును పడగొట్టి 3 దినములలో కట్టువాడా,
అబ్బో, దేవాలయమును పడగొట్టి 3 దినములలో కట్టువాడా.
నిన్ను నీవే రక్షించుకొనుము.
దేవాలయమును పడగొట్టి 3 దినాల్లో కట్టమంటే వాళ్ళు ఏమనుకుంటున్నారు? యెరూషలేము దేవాలయం సంవత్సరాలు 40 ఏళ్లకు పైగానే ఎంతో కట్టాడు, అంత అన్ని వేల మంది కట్టింది. ఏం మాట్లాడుతున్నాడు యేసయ్య? పిచ్చి మాటలు అనుకుంటున్నారు. కానీ యేసయ్య దేని గురించి మాట్లాడాడు? శరీరం అనే దేవాలయం మీరు పడగొట్టండి, 3 దినాల్లో నేను. ఇక్కడ ఒక సంగతి చెప్తాను, చక్కగా వింటున్నారు, ఒకసారి స్తోత్రం చెప్పండి. బోలో యేసు క్రీస్తు మహారాజుకు, రానయ్యన రారాజుకు, రక్షణ ఇచ్చిన యేసయ్యకు. బాగానే ఉందా? వీళ్ళు అయ్యగారు వాక్యం బాగానే విన్నారు, కానీ ఎత్తుకెళ్ళి ఏం చేస్తున్నారు? మేము ఒక డ్రమ్ము నేర్పాం, ఆ డ్రమ్ము నేర్చుకుని అక్కడికి వెళ్ళి వేస్తున్నాడు చిందు, అది కూడా మళ్ళీ తాగి. ఓరి నాయనా అనుకున్నా నేను. వాక్యం ఎందుకు నేర్పింది అటు చూస్తున్నారు ఏంటా? వాక్యం అర్థమవుద్దని. వీళ్ళు దేనికి వాడుతున్నారు అమ్మా? రివర్స్లో వాడుతున్నారు. వీళ్ళు దేనికి వాడుతున్నారు? వ్యతిరేకంగా వాడుతున్నారు. మా సూర్య కొంచెం కొంచెం లైన్లో పడుతున్నాడు ఇప్పుడే. దేవునికి స్తోత్రం. చదువమ్మా.
నిన్ను నీవే రక్షించుకొనుము.
నిన్ను నీవే. మీరు అంత తేలిగ్గా చదివారు కానండి, ప్రభువుని అంత మాట మాట్లాడాలంటే ఏమా అసలు ఎవరైనా ప్రభువుని అంత మాట అనొచ్చా అసలు? ఏమా నిన్ను నీవే, నువ్వు అనే పదాన్ని మనం అసలు సింగులర్గా తెలుగులో వాడాలంటేనే మనకు భయం. యేసయ్యను తలలూచుచూ హేళన చేస్తూ నిన్ను నీవే రక్షించుకొనుము.
దేవుని కుమారుడవైతే
గురిని చెడగొట్టే పని ఈ రాత్రి ఏమైనా జరుగుతుందా? నీకు అసలు గురి ఉందా? సేవలో గురుందా? కుటుంబంలో గురుందా? పిల్లలకు గురి ఉందని అడుగుతున్నారా? ఏదో ఆడు బతుకుతున్నాడు, నువ్వు బతుకుతున్నావు, నీ దారి నువ్వు పోతున్నావు, వాడి దారి నాడు పోతున్నాడు అంటే కుదరదు. పరిస్థితి మారాలంటే మందిరానికి పట్టురా, దేవుని సన్నిధిలో కూర్చోబెట్టు, ఉపవాసంలో కూర్చోబెట్టు, ప్రార్థనలో కూర్చోబెట్టి. గురి లేని వాడికి గురిని కల్పించేవాడు దేవుడే. గురిని చేరుకునేటట్లుగా చేయువాడు దేవుడే. ఈ రాత్రి నీకు గురినివ్వడానికి ప్రభు ఇక్కడ ఉన్నాడు. ఈ రాత్రి నీ గురిని గుర్తించి గెలవడానికి ప్రభు ఇక్కడ ఉన్నాడు. విజయాన్ని అనుగ్రహించడానికి ప్రభు ఇక్కడ ఉన్నాడు. శిలువ మరణం ద్వారా, స్వార్థ ద్వారా గొప్ప విజయాన్ని ప్రభు నీకు సమకూరుస్తాడు. నాన్న నిద్రపోమాకండమ్మా. మంచాల మీద ఉన్నోళ్ళు కూడా లేచి అయ్యా నా బిడ్డలని వెంపర్లాడండి నాన్న, దేవుడు కృప చూపుతాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. చదవండి, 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 చదవండి. నీవు మళ్ళీ ఇంకో మొదలెట్టారు. మళ్ళీ ఏమంటున్నారు? హింస.
మళ్ళీ ఏంటి, ఒక్కొక్క ముసలమ్మ ఉంటుంది గ్రామాల్లో, వదిలిపెట్టదు. 20 నిమిషాలు పోట్లాడినాక కొడుకు వచ్చి పడదోసి పోతాడు. మళ్ళా అటు వెళ్ళంగానే మళ్ళా ఇదిగో నొప్పుగాని పొగేసి రేగుద్దు చూసావా, మళ్ళా వచ్చే వరకు మళ్ళా చిచ్చర పిడుగులాగా రేసి అయిపోతా ఉంటుంది, నిప్పు రవ్వలో. వీళ్ళు కూడా అదే, నీవు దేవుని కుమారుడవైతే,
సిలువ మీద నుండి దిగుమని చెప్పుచు,
అదేగా వాడి కోరిక. చెప్పండి ఏమంటున్నాడు చెప్పండి, అందరు చెప్పండి, అందరు చెప్పండి. దిగేయ్, నువ్వు దిగేయి అంటున్నాడు. వీడి కోసం అంట ఏం చేయాలి అనాలంట. That's what they are expecting. ఒక కుంగ్ఫు, ఒక కరాటే, ఏదో ఒక మెస్మరైజ్ చేయడానికి ఇష్టపడుతున్నారు. కానీ దాని కొరక ఏసై వచ్చింది. మీకు వచ్చే శ్రమలు వెనుక దైవ చిత్తం దాగి ఉంటుంది. హల్లెలూయా. పొద్దున చెప్పాను, దావీదు ఉన్నాడా? వాడు ఎంతలా ఉన్నాడు ఎదురుగా వచ్చేవాడు? 6 మూరల, మూరంటే తెలుసుగా అర్ధగజం. 6 మూరలంటే 3 గజాలు, 3 గజాలంటే 3 3 9 అడుగులు. ఇంకొక జాన వేసుకున్నా కనీసం 10 అడుగులు. మన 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 అసలు డాబాలన్నీ కూడా 10 అడుగులు, 11 అడుగులే. గొలియాతు బాబు వస్తే దాన్ని ఏమంటారు, దర్వాజా తర్వాత సంగతి, స్లాబే తగులుద్ది. ఈయన గారేమో బుల్లి బుడత, ఎవరు? ఎర్రనివాడు, చక్కనివాడు, చూచుటకు సుందరమైనవాడు. ఇచ్చాడు ఒక్కటే దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మీకు ఇక్కడ సంగతి చెప్తాను వినండి. ఇవ్వటంలోనే పడిపోయాడు. అక్కడ గొల్యాతును పడగొట్టింది ఒక్కటే కాదమ్మా సుజానమ్మ గారు, ఆ దెబ్బతో దావీదు యొక్క చరిత్ర మారిపోయింది. అలాంటి జయం ఇస్తాడు దేవుడు ఈ రాత్రి. స్తోత్రం. దేవుడు నీకు ఒక్క జయం ఇచ్చాడంటే నీ చరిత్ర మారిపోద్ది అంతే. హల్లెలూయా.